హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో అయితే సెటాఫిల్ బాడీ లోషన్ గురించి అయితే baby body lotion and ఫేస్కి కూడా క్రీమ్ గురించి అయితే మనం తెలుసుకుందాము. ఇది baby skin and skin tone అనేది గ్లో రావడానికి అయితే ఇది ఉపయోగపడుతుంది. ఇది ఎలా యూజ్ చేయాలి, ఎన్నిసార్లు అయితే రాస్తే బేబీ అనేది గ్లో వస్తారనేది చూసే తెలుసుకుందాము. అలాగే అండి, వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అయితే ఇది మళ్ళీ చూసి బేబీ స్కిన్ టోన్ అనేది కలర్ రాదు అదేం అనకండి. ఎందుకంటే వాళ్ళు ఉన్నదానికంటే కొంచెం గ్లో అనేది వస్తారు. పూర్తిగా అయితే గ్లో అనేది బేబీ క్రీముల వల్ల అయితే రారు కదా. అన్ని క్రీముల కంటే నాకు సెటాఫిల్ అనేది బేబీ లోషన్ అనేది చాలా బెటర్ అనిపించింది. ఎందుకంటే ఇది ఫేస్కి బాడీకి రెండిట్లకి కూడా ఒకే క్రీము. ఫేస్కి వేరేగా బాడీకి వేరేగా అయితే ఏముండదు. ముందు అయితే నేను హిమాలయ యూజ్ చేశాను. హిమాలయ యూజ్ చేయడం వల్ల అది కూడా బాగానే ఉంది, కానీ బాడీకి వేరేగా ఫేస్కి వేరేగా కొనవలసి వచ్చింది. అందుకే నేను సెటాఫిల్ తీసుకున్నాను. సెటాఫిల్ అనేది మా బేబీస్కి అయితే చాలా బాగా పడింది. వాళ్ళు ఉన్నదానికంటే గ్లో అనేది వచ్చారు. ఉన్న వైట్ కంటే కొంచెం బెటర్గానే ఉంది. వాళ్ళకైతే ఎటువంటి డార్క్ ఏమీ రాలేదు. ఒకవేళ పిల్లలకి అనేది ఇది పడకపోతే బ్లాక్ అనేది ఏమీ రారు. ఆ ఉన్న కలర్లో ఉండిపోయినా బ్లాక్ అనేది రాకుండా ఉంటారు. కొన్ని క్రీమ్లు అయితే ఉన్న కలర్ పోగా ఇంకా బ్లాక్ అనేది వచ్చేస్తారు. సెటాఫిల్తో ఆ ప్రాబ్లం అనేది ఏమీ ఉండదు. దీని ప్రైస్ అయితే 850 నుండి 900 వరకు కూడా ఉంటుంది. నేను ఫ్లిప్కార్ట్లో అయితే ఇది ఆర్డర్ పెట్టుకున్నాను. నాకు ఫ్లిప్కార్ట్లో అయితే 900 వరకు అయితే వచ్చింది. ఇంకా ఆఫర్లో అయితే 850కి కూడా ఉన్నది, మీరు తీసుకోవచ్చు. దీనికైతే లాక్ సిస్టమ్ అయితే ఉంది. చూసారు కదా, లాక్ వేసేటప్పుడు రాదు, ఇలాగ సైడ్ తిప్పితే క్రీమ్ అనేది వస్తుంది. దీనివల్ల వేస్టేజ్ కూడా అవ్వదు. ఇది ఇంకా మనము శీతాకాలంలో అయితే మనం చేయిలకు కూడా ఇలా రాసుకోవచ్చు. దీంట్లో కొంచెం రోజ్ వాటర్ కలిపేసి మనం వేరే ఏ క్రీమ్ రాయకుండా దీనికి అయితే రాసుకోవచ్చు. దీనికి మనం పెద్దవాళ్ళు కూడా ఫేస్కి కూడా యూజ్ చేయొచ్చు. ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. దీన్ని ఏ ఏ స్కిన్ టోన్లకు అయితే పడుతుందో తెలుసుకుందామా. ఇది ఆల్ స్కిన్ అండి. ఆయిల్ స్కిన్, ఇంకా డ్రై స్కిన్, నార్మల్ స్కిన్, ఏ స్కిన్ వాళ్ళు కూడా అది యూజ్ చేయొచ్చు. బాయ్స్ అండ్ గర్ల్స్కి, బేబీ బాయ్ బేబీ గర్ల్కి కూడా ఇది యూజ్ చేయొచ్చు. ఎటువంటి ప్రాబ్లం అనేది ఏమీ ఉండదు. ఇది లాక్ అనేది ఉండడం వల్ల అది క్రీమ్ అనేది డ్యామేజ్ కాకుండా ఉంటుంది, నీట్గా కూడా ఉంటుంది. ఇది మొత్తం ఇలా తీస్తే అయితే వచ్చేస్తుంది. దీన్ని అయిపోయిన తర్వాత దీంట్లో వాటర్ కానీ ఏదైనా స్ప్రే కానీ వేసుకొని మనం దాన్ని వేరేగా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇదైతే బేబీ స్కిన్ టోన్కి అయితే ఏ ఆల్ బేబీస్ కంటే న్యూ బర్న్ బేబీ స్కిన్ టోన్ ఇంప్రూవ్మెంట్కి అయితే ఈ క్రీమ్ అయితే యూజ్ అవుతుంది. ఒకవేళ మీ బేబీ అనేది కలర్ రాకపోయినా డార్క్ అవుతే మాత్రం అవ్వరు. బేబీస్కి 3 months అయిన తర్వాత నార్మల్గా అయితే వాళ్ళు స్కిన్ టోన్ అనేది ఎలా ఉంటుందో అప్పుడైతే తెలుస్తుంది.
కొంచెం బ్లాక్గా ఉన్న 3 months అయిన తర్వాత మాత్రం కొంచెం వైట్ కలర్ లాగా వస్తారు. ఇంకా వేరే క్రీమ్ ప్రభావం వల్ల అయితే కొంచెం బ్లాక్ అయిపోతారు. సెటాఫిల్ వల్ల అయితే ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. ఇది బేబీ ఈ లోషన్ అనేది ఆలు అంటే మొత్తం స్కిన్ టైప్, ఆల్ స్కిన్ టైప్ కూడా పడుతుంది. ఫ్రంట్ వైపు మొత్తం డీటెయిల్స్ అనేది ఉంటుంది, ఎవరెవరికి యూజ్ చేయాలా ఏంటా అని. మనం ఇదొకటి 400 ml అయితే ఉంటుంది. 400 ml అయితే 850 రూపీస్కి అయితే వచ్చింది నాకు. ఇది 900 కూడా ఉంది. మనం తీసుకునే ముందు అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ డేట్ అనేది ఉందా లేదా, ఎక్స్పైర్ డేట్ ఎంతవరకు ఉందనుకొని చూసుకొని తీసుకోవాలి. ఆర్డర్ పెడితే వాళ్ళే చూసి ఇస్తారు. తర్వాత ఎక్స్పైర్ డేట్ అని వస్తే మనం రిటర్న్ పెట్టేయవచ్చు. నార్మల్గా అయితే మన షాపుల్లో ఎక్కడైనా తీసుకుంటే మాత్రం ఎక్స్పైర్ డేట్ చూసి తీసుకోవాలి. బ్యాక్ సైడ్ అయితే ఫేస్ అండ్ బాడీకి కూడా యూజ్ చేయొచ్చు. ఏ స్కిన్ టైప్కి అయితే పడుతుంది అవన్నీ కూడా ఉంటుంది. అంటే ఎక్కువగా ఆయిల్ స్కిన్ వాళ్ళకి వేరే క్రీము, ఇంకా డ్రై స్కిన్ వాళ్ళకి వేరే క్రీమ్ అనేది ఉంటుంది కదా. అదేమీ ఆ ప్రాబ్లం లేకుండా అందరికీ ఒకే క్రీము. ఎందుకంటే మా బేబీస్కి అయితే మా ఫస్ట్ పాప, ఒక పెద్ద పాపకు అయితే ఆయిల్ స్కిన్ అండి, మా చిన్న పాపకు అయితే డ్రై స్కిన్. వాళ్ళకి సపరేట్ సపరేట్గా అనేది నేను తీసుకోవాల్సి వచ్చింది. అలా మళ్ళీ సపరేట్ సపరేట్గా ఫేస్కి వేరేగా బాడీకి వేరేగా తీసుకోవాల్సి వచ్చింది. ఇవన్నిటికంటే నాకైతే సెటాఫిల్ బెటర్ అనిపించింది. అన్ని స్కిన్ టైప్కి బాగుంది, ఫేస్కి బాడీకి అన్నిటికీ ఒకే క్రీము. ఇంకా వాళ్ళ కలర్ అనేది ఇంప్రూవ్ కూడా అయ్యింది. ఓన్లీ క్రీమ్ వల్ల కాదండి, ఇంకా చిన్న చిన్న టిప్స్ అనేవి పాటిస్తే వాళ్ళ కలర్ ఇంప్రూవ్ కూడా అవుతారు. నేనైతే వీడియో అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఇంట్లో ఉండే క్రీమ్ రాయకుండా కూడా కలర్ ఇంప్రూవ్ అనేది ఎలా చేసుకోవాలో. నేను యూజ్ చేసినవి అనే మీకు చెప్తున్నాను. ఏమేమైనా కొత్తగా కాదు, ఎక్కడ చూసినవి కూడా కాదు. మీకు చెప్పాను కదా 400 ml అయితే ఉంటుందని. ఈ వీడియో అనేది నేను ముందు అయితే చేశాను. ముందు చేసేటప్పుడు అయితే కొందరు కామెంట్ చేశారు, ఇదైతే క్రీమ్ బ్లాక్ ఏం వైట్ బేబీ స్కిన్ అనేది వైట్ రాదు అది ఇది అనుకొని. ఇదైతే స్కిన్ అనేది వైట్ రాకపోయినా బ్లాక్ అవుతే కారు, ఉన్న దానికంటే కలర్ అనేది లైట్ గ్లో వస్తుంది, అది చాలు. ఇంకా బేబీ క్రీమ్లో అవుతే ఇంకా వైట్ వచ్చేవాళ్ళు అనుకుంటే వాళ్ళ స్కిన్ అనేది డ్యామేజ్ అవుతుంది. ఆ వీడియో అనేది నాకు క్లైమ్ అనేది వచ్చి డిలేట్ అయింది. అది డిలేట్ అయ్యి ఎందుకు డిలేట్ చేయవలసి వచ్చింది అంటే కిడ్స్కి అనేది డ్రెస్ ఏం లేకుండా క్రీమ్ అనేది రాస్తూ సైడ్ క్లిప్ అనేది నేను యాడ్ చేశాను. సైడ్కి క్లిప్ అనేది యాడ్ చేయడం వల్ల 3 minutes అనేది బేబీస్కి చూపెట్టడం వల్ల అయితే నాకు క్లెయిమ్ అనేది వచ్చింది. చిల్డ్రన్స్కి అనేది అలా రాస్తూ చూపించకూడదని, అందుకే మీకు సైడ్ అనేది నేను చూపించలేదు.
సైట్ చూపెడితే మాత్రము క్లెయిమ్ వచ్చింది. దానివల్ల దాన్ని అయితే నేను డిలీట్ చేయమని డిలీట్ చేస్తాను, కానీ దాన్ని నేను తిరిగి అప్లై చేసుంటే అందులో తప్పేమీ లేదని తిరిగి అప్లై చేసుంటే ఆ వీడియో అనేది నాకు వచ్చింది. అది డిలీట్ చేసిన తర్వాత అయితే నేను కొన్ని టెక్ ఛానల్స్ అనేవి చూడగానే నాకు అప్పుడు అర్థమైంది, ముందుగా ఎందుకు ఒట్టిగా డిలీట్ చేయవలసి వచ్చింది, అనవసరంగా డిలీట్ చేస్తానని. ఆ ఒక్క వీడియోతో అయితే నేను సక్సెస్ అవుతే అయిపోయాను. బాగానే వాచ్ టైం వచ్చింది. ఎందుకంటే ఈ క్రీమ్ వాడే వాళ్ళందరూ కూడా చెప్తున్నారు బాగానే ఉంది అనుకొని వీడియో చూసిన తర్వాత కొందరు ఆర్డర్ పెట్టుకున్నాము, బాగానే ఉంది, మా బేబీస్కి అయితే బాగా యూజ్ అయ్యింది, వాళ్ళ స్కిన్ టోన్ అనేది ఇంప్రూవ్ అయ్యింది అనేది కామెంట్స్ అయితే వచ్చాయి. ఇది నిజంగా ఇంప్రూవ్ అవుతుందండి. ఒకవేళ ఇంప్రూవ్ మీకు అవ్వకపోయినా బ్లాక్ అవుతే ఏమీ రారు. దీని వెనక అయితే ఫుల్ డీటెయిల్స్ అనేది ఉంటుంది. అంటే బాడీకి రాసుకోవచ్చా, ఫేస్కి రాసుకోవచ్చా, అంటే ఏముంటుంది, ట్యాన్ అనేది ఫ్రీ అవుతుంది, అంటే జిడ్డుగా ఉన్న జిడ్డు అనేది పోతుంది, ఇంకా డ్రై ఉన్న డ్రై స్కిన్ వాళ్ళకి కూడా డ్రై అనేది పోతుంది. ఇది మొత్తం కూడా ఏమి కెమికల్ ఏమి కలగకుండానే చేశారు. బేబీకి అనేవి బేబీ క్రీమ్ మాత్రమే యూజ్ చేయాలి, నార్మల్ క్రీమ్స్ అనేవి ఏమి యూజ్ చేయకూడదు. నేను చెప్పాను కదా ఫ్లిప్కార్ట్లో అనేది నేను ఆర్డర్ పెట్టుకున్నాను. ఇక్కడ చూడండి, ఫ్రంట్ వైపు అయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది, ఫుల్ డీటెయిల్స్ అనేది ఉంటుంది, ఆల్ స్కిన్ టైప్ అనే ఉంటుంది, దీని ప్రైజ్ ఉంటుంది. ప్రైజ్ అనేది ఈ మంత్కి వేరేలా ఉంటుంది, వేరే మంత్కి అయితే మారుతూ ఉంటుంది. ఆన్లైన్లో అయితే మీకు లింక్ కావాలి అనుకుంటే మీరు కామెంట్ చేస్తే లింక్ అనేది పెడతాను. ఆ వీడియోలో అయితే లింక్ అనేది నేను యాడ్ చేశాను. ఆ వీడియో అనేది డిలీట్ అయిపోయింది నేను కిడ్స్కి రాసేటట్టు చూపించడం వల్ల, అందుకే అయితే మళ్ళీ డిలీట్ చేసి మళ్ళీ ఇది సపరేట్గా అయితే వీడియో అనేది చేశాను. అలాగే మన ఛానల్లోనే మంచి మంచి వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి. నచ్చితే మాత్రం please like, subscribe me. Full details అన్నీ ఉంటాయి, మీకు ఎటువంటి డౌట్ అవసరం లేదు. ఇది అయితే సింగిల్ బేబీకి అయితే 2 మంత్స్ వరకు అయితే వచ్చేస్తుంది. మనము ఈవినింగ్ అండ్ మార్నింగ్ రాసిన 2 మంత్స్ వరకు వచ్చేస్తుంది, ఎక్కువ అవసరం లేదండి. మనకి ఎండాకాలంలో అయితే కొంచెం రాసినా సరిపోతుంది. ఇప్పుడు శీతాకాలం కదా, కొంచెం ఎక్కువ మరీ ఎక్కువగా డ్రైగా అవుతే ఎలాంటి వాళ్ళ స్కిన్ కూడా డ్రైగా అయిపోతుంది కాబట్టి ఇలాంటి క్రీమ్ అనేది చాలా యూజ్ అవుతుంది. ఇది 1 బేబీకి అవుతే మాత్రం 2 మంత్స్ వస్తుంది, ట్విన్స్ అవుతే 1 మంత్ దగ్గర కూడా వస్తుంది. ముందు అయితే వీడియో డిలీట్ అయిపోయింది అన్నప్పుడు అయితే చిన్న ఫీల్ అయితే వచ్చింది, ఒకేలా పిల్లలకు రాసినట్టు చూపించకూడదు అని అయితే నేనైతే ఇప్పుడు ఏమీ నేను చూపించలేదు. కానీ క్రీమ్ అనేది మీరు యూజ్ చేసి అప్పుడు కామెంట్ చేయండి మీకు యూజ్ అయ్యిందా లేదా అని. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ మీ అండి. మా చిల్డ్రన్స్కి అయితే ఈ క్రీమ్ అయితే చాలా యూజ్ అయింది, చాలా బాగుంది. ఇది పెద్దవాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు, ఎలాంటి వాళ్ళైనా యూజ్ చేయొచ్చు. ఇది 1 ఇయర్ బేబీ, 1 మంత్ బేబీ నుండి 1 ఇయర్ బేబీ వరకు కూడా యూజ్ చేయొచ్చు. 4 మంత్స్ అయిన తర్వాత కూడా బేబీస్కి అనేది యూజ్ చేయొచ్చు. ఎలాగో ఏదో ఒక క్రీమ్ అనేది రాస్తూ ఉంటారు కదా, దాని బదులు ఈ క్రీమే రాసుకుంటే బాడీకి ఫేస్కి చాలా బాగుంటుంది. నేను కూడా ఒకేసారి అవుతే ఈ క్రీమ్ అనేది యూజ్ చేస్తాను. అప్పుడు అయితే నాకు అయితే మేకప్ లుక్ అనేది కనిపిస్తుంది. రాసేటప్పుడు కొంచెం జిడ్డు జిడ్డుగా ఉన్న తర్వాత అయితే మేకప్ లుక్ అనేది నాకు ఎటువంటి మేకప్ వేసుకోకుండా ఈ క్రీమ్ రాసుకొని కొంచెం పౌడర్ రాసిన తర్వాత అయితే ఆటోమేటిక్గా మేకప్ లుక్ అనేది వస్తుంది. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా, అలా నేను ఫిల్టర్ ఏమీ పెట్టలేదు, ఫిల్టర్ పెట్టలేదు, ఏమీ పెట్టలేదు, జస్ట్ లైటింగ్ కూడా అంత ఏమీ లేదు. ఈ పౌడర్ రాసి క్రీమ్ రాసి పౌడర్ రాసేసరికి నాకు అంత మేకప్ లుక్లా అనిపించేసింది కొంచెము. ఈ ఒకసారి మీరు యూజ్ చేయండి. యూజ్ చేస్తే మీకు బెటర్గానే అనిపిస్తే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే. అలాగే మన ఛానల్ పేజ్లో మంచి మంచి వీడియోస్ అనేవి ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. ఇంకా వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి. ఎవరికి ఎలాంటి క్రీములు అనేది యూజ్ చేయాలి, ఏ స్కిన్ వాళ్ళకి యూజ్ చేయాలి, కిచెన్ టిప్స్, ఇంకా కిచెన్ ఆర్గనైజేషన్, హౌస్ వైఫ్కి సంబంధించిన ఆల్ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయండి మన ఛానల్లోన. అలాగే thank you for watching my video.